నేను ఒక్క నిమిషం మాట్లాడితే ఐదు నిమిషాలు వారికి ఛాన్స్ ఇచ్చారు నేను దయచేసి నేను మాట్లాడిన తర్వాత వాళ్ళు ఎంతసేపు మాట్లాడినా నేను వినడానికి సిద్ధంగా ఉన్నా కైండ్లీ మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు ఉత్తమన్న మాట్లాడితే గంటన్నరసేపు విన్నాము దయచేసి వాళ్ళని కూడా వినమనండి ఓపిక అధ్యక్ష ఇవాళ ప్రాజెక్టుల విషయంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్ని మాటలు చెప్పినా సారాంశం అయితే ఒక్కటే అధ్యక్ష పదేళ్ల కేసీఆర్ పాలనలో ప్రాజెక్టులు అప్పగించలేదు మీరు రాగానే అప్పజెప్పడానికి అన్ని సంతకాలు పెట్టొచ్చిండ్రు ఇది మీరు ఎంత పెట్టినా ఎంత అరిచినా ఇది దాగని సత్యం నేను ఆధారాలతో సహా ఇప్పుడు నేను సభ ముందు మీ ద్వారా ఉంచబోతా ఉన్నా ఒకటి సరే ఒకటైతే సంతోషం ఎట్లీస్టు ఇలా మేము గొంతెత్తి నల్గొండలో సభ పెట్టినందుకు ప్రభుత్వం స్పందించి మేము ప్రాజెక్టులు అప్పజెప్పబోము అని ఒక తీర్మానం చేయడం అనేటువంటిది మేము దానికి సంతోషం వ్యక్తం చేస్తున్నాం అయితే తీర్మానం తీర్మానం గురించి తీర్మానం గురించి మాట్లాడేందుకు ముందు అందులో ఒక రెండు మూడు అంశాలు తీర్మానంలో మాకు సీరియస్ అబ్జెక్షన్స్ ఉన్నాయి అదర్వైజ్ ప్రాజెక్టులు అప్పచెప్పబోము అనేటువంటి దాన్ని మాత్రం మేము స్వాగతిస్తున్నాం అయితే అధ్యక్ష తొందర పడుకుంది ఇవాళ ఆంధ్రజ్యోతి హెడ్డింగ్ చూసినావు కదా పొద్దుగాల ఎవరు అది ఆంధ్రజ్యోతి పొద్దుగా ఎడింగ్ వచ్చింది చూసినా ఇవాళ హరీష్ రావు గారు సో అధ్యక్ష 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 ఈరోజు కృష్ణానది ప్రాజెక్టులపై వాస్తవాలు అనే పుస్తకాన్ని ప్రభుత్వం సభ ముందు పెట్టింది దీన్ని వాస్తవాలు అనేదానికంటే అవాస్తవాలు అని పేరు పెడితే కరెక్ట్గా ఉండేదేమో ఎందుకంటే అధ్యక్ష ఆ వాస్తవాలు ఏందో వాస్తవాలు ఏందో నేను వివరిస్తా అధ్యక్ష ఇప్పుడు వాస్తవాలు ఏందో నేను మీ ద్వారా ప్రభుత్వం ముందు ఈ సభ ముందు ఈ రాష్ట్ర ప్రజల ముందు పెడతాను అధ్యక్ష పేజ్ నెంబర్ వన్ పేజ్ నెంబర్ వన్లో ఈ పుస్తకంలో కేంద్ర జలశక్తి అధ్యక్షతన ఆరు పది రెండు వేల ఇరవైన జరిగిన రెండవ అపెక్స్ కమిటీ సమావేశం జరిగింది ఈ సమావేశంలో ప్రాజెక్టులు అప్పజెప్పే విషయాన్ని మా ప్రభుత్వం ఆనాటి మా ప్రభుత్వం ఒప్పుకున్నది అని చెప్పి ఇందులో చెప్పారు అధ్యక్ష నేను ఐ విల్ రీడ్ అవుట్ ద సెకండ్ అపెక్స్ కమిటీ మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ అధ్యక్ష మేము రెండవ అపెక్స్ కమిటీ మీటింగ్ లో కేసీఆర్ గారు హాజరై ఈ ప్రాజెక్టులు అప్పజెప్పడానికి ఒప్పుకున్నారని చెప్పి ఈ పుస్తకంలో వాస్తవాల కింద రాశారు బట్ కేసీఆర్ గారు ఏమన్నారు ఇది మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ ఇది నాది కాదు ఢిల్లీ నుంచి కేంద్ర ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన మినిట్స్ అధ్యక్ష ఇందులో చాలా స్పష్టంగా కేసీఆర్ గారు ఏం చెప్పారంటే పేజ్ నెంబర్ ఫైవ్ పారాగ్రాఫ్ నంబర్ ఫైవ్ పాయింట్ త్రీ అంటిల్ అండ్ అన్లెస్ water sharing is finalized by the Tribunal under Section 3 of ISRWD Act of 1956, the question of notification of jurisdiction of Boards should not arise. Yes. He also stated He also stated that the Tribunal matter is pending in Supreme Court and is sub judice. Hence, on this account also, the jurisdiction matter cannot be deliberated. Spashtanga, KCR Garu, apex Committee meeting lo, ఈ బోర్డ్ అనేటువంటి అంశాన్ని తీసుకునే అవకాశం లేదు మ్యాటర్ సబ్జుడిస్ అని చెప్పి వారు స్పష్టంగా చెప్పారు ఒకటి ఇది అవాస్తవం నెంబర్ వన్ అవాస్తవం స్పీకర్ సార్ స్పీకర్ సార్ నేను ఒకటే విషయం తెచ్చా నేను అయిపోయింది ఇది ది ఎగ్జాక్ట్ వర్డ్ ఎగ్జాక్ట్ వర్డ్ మినిట్స్ మీటింగ్ వాటర్ షేరింగ్ ఫైనన్ త్రీ అంటే వాళ్ళకి ఐదు వందల పైన టీఎంసీ ఇవ్వండి మాకు టూ నైన్టీ నైన్ టీఎం సరిపోతాయి అని ఈ సెకండ్ అఫెక్స్ కౌన్సిల్ లో అన్నట్టుగా మినిట్స్ మీటింగ్ రికార్డెడ్ మీ తత్వం ఏం చెప్పినా వేస్ట్ సార్ నా రిక్వెస్ట్ ఏంటంటే నన్ను అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక వంద అంశాలు చెప్పాలి నేను లాస్ట్కి ఆయన రాసుకోమనండి ఎంతసేపు చెప్తారో చెప్పండి రాత్రి పన్నెండు అయినా నేను చర్చకు సిద్ధం ఐ కమ్ ప్రిపేర్డ్ మీలాగా లాస్ట్ టైం మేము ప్రిపేర్ అయ్యి లేము అని మేము వాపసు పోయే పరిస్థితుల్లో లేమేమో ప్రిపేర్ అయ్యే వచ్చినాం ప్రతిదానికి మేము సమాధానం చెప్తాం దయచేసి మీరు రాసుకోండి నేను మాట్లాడిన తర్వాత రిప్లై ఇవ్వండి ఇంకా ఉండాలంటే మళ్ళీ ఆన్సర్ చేస్తాను నేను అయితే అధ్యక్ష అన్నీ చేస్తాను రండి పడుకు ఎస్ ఐ విల్ ఆన్సర్ ఎవ్రీథింగ్ ఇంకన్నా ఒకే పట్టుకు బీపీలో వేసినట్టుందో గోలు వేసుకుని రా బయట పోయి అధ్యక్ష అధ్యక్ష అబద్ధం నెంబర్ వన్ ఇప్పుడు నేను చెప్పింది ఏంటంటే ఇక్కడ వాళ్ళు ఏమన్నారు అపెక్స్ కమిటీ మరి మీరే చెప్పుతో కొట్టనే భాష మీరు మాట్లాడితే అప్పుడు చెప్పాలి కదా అప్పుడు చెప్పాలి కదా అపెక్స్ కమిటీ మీటింగ్ లో రెండవ అపెక్స్ కమిటీ మీటింగ్లో కేఆర్ఎంబికి బోర్డులు అప్పచెప్పడానికి ఒప్పుకున్నారు అన్నారు ఇక్కడ కేసీఆర్ గారు ఇది అప్పచెప్పడానికి అవకాశం లేనే లేదు మ్యాటర్ సబ్జ్యుడీస్ అని చాలా స్పష్టంగా చెప్పింది అపెక్స్ కమిటీ మీటింగ్ మినిట్స్ చదివి వినిపించాను అది అవాస్తవం నెంబర్ వన్ అవాస్తవం నెంబర్ టూ అవాస్తవం నెంబర్ టూ ఇందులో ఏం రాశారంటే ఇది మీ బుక్కే సార్ నేనేం తెచ్చుకోలేదు ఇక్కడ మీరు అసెంబ్లీ టేబుల్ మీద పెట్టింది కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన ఈ నోటిఫికేషన్ ను గత ప్రభుత్వం సవాలు చేయలేదు ఫలితంగా ఈ నోటిఫికేషన్ అమల్లోకి వచ్చింది ఏది కేఆర్ఎంబి నోటిఫికేషన్ ఈ నోటిఫికేషన్కు అనుగుణంగా కృష్ణా బేసిన్లోని ప్రాజెక్టులు అప్పగించేందుకు అప్పటి ప్రభుత్వం మొగ్గు చూపి చర్యలు తీసుకున్నది అని ఇక్కడ రాశారు దీనికి సాక్ష్యం ఏదో నేను కొత్తగా తెచ్చే అవసరం లేదు మీ ప్రభుత్వంలో మీ కార్యదర్శి రాహుల్ బొజ్జా గారు రాసిన లెటర్లోనే దానికి సాక్ష్యం ఉంది ఆధారం ఉంది చూపిస్తాను ఒకసారి వినండి చదువుకోండి ఏమన్నారు గత ప్రభుత్వం జారీ చేసిన ఈ నోటిఫికేషన్ను అబ్జెక్షన్ చెప్పలేదు అన్నారు దీనికి రెండు ఆధారాలు ఇస్తా ఒకటి రాహుల్ బొజ్జా గారు వీళ్ళ ఇరిగేషన్ కార్యదర్శి ఒకటి పన్నెండు సారీ ఇది ఇది రాహుల్ బొజ్జా గారు రాహుల్ బొజ్జా గారు లెటర్లో చూపిస్తా చూపిస్తా ఎందుకు అది అది స్మితాది కూడా చెప్తా అన్ని చెప్తానే ఎందుకు రండి పడతాయి నీకు నీకు వ్యంగ్యం దప్ప నీకేమో వస్తుంది ఇంకేమన్నా వస్తా అది నీకు నీకు దప్ప ఏం రాదు నీకు అధ్యక్ష ఈ మీటింగ్ సంబంధించి ఈ ఏదైతే కేఆర్ఎంబి ఇచ్చినటువంటి గెజిట్ నోటిఫికేషన్ను గత ప్రభుత్వం ఎక్కడ కూడా అడ్డుకోలేదు అని చెప్పి చెప్పారు అధ్యక్ష దానికి సంబంధించి చాలా స్పష్టంగా రెండు మూడు చోట్ల కూడా మనం చెప్పడం జరిగింది అధ్యక్ష అది వినిపిస్తాను నేను ఒకటి కేఆర్ఎంబి మీటింగ్ నెంబర్ సెవెంటీన్ కేఆర్ఎంబి సెవెంటీన్త్ మీటింగ్లో చాలా స్పష్టంగా ఇరిగేషన్ కార్యదర్శి చెప్పారు అధ్యక్ష అది చదివి వినిపిస్తాను To this the page number 10, KRMB 17th Board Meeting Minutes. To this special chief secretary, INCAD government of Telangana stated that they did not agree for transfer of the components of Sri and Nagarjun Sagar and stressed that the matter may be referred to Apex Council to discuss common assets and review, and review the Gazette Notification number 2842E, dated 157, 2021. కేఆర్ఎంబి ఇచ్చినటువంటి గెజిట్ నోటిఫికేషన్ రివ్యూ చేయాలి దీని మీద నిర్ణయం తీసుకునే అధికారం లేదు దీని అపెక్స్ కమిటీకి రెఫర్ చేయండి అని చెప్పి ఆ రోజు చాలా స్పష్టంగా మన ఈ రాష్ట్రానికి చెందిన స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు కేఆర్ఎంబి మీటింగ్లో చెప్పారు ఇది అవాస్తవం నెంబర్ టూ ఇకపోతే దీంట్లో ఇన్ఫాక్ట్ మీ రాహుల్ బొజ్జా గారి లెటర్లో కూడా చాలా స్పష్టంగా ఆయన కూడా చెప్పి ఉన్నారు మూడో విషయానికి వస్తే అధ్యక్ష రాహుల్ బొజ్జా గారి లెటర్ కూడా చదివినిపిస్తారు అధ్యక్ష ఇది రాహుల్ బొజ్జా గారి లెటర్ డేటెడ్ ట్వంటీ సెవెన్ ట్వంటీ ఫోర్ ఇరవై ఏడో తారీఖు రాశారు రాహుల్ బొజ్జా గారు పేరాగ్రాఫ్ డి పేరాగ్రాఫ్ డి లో ఏం రాస్తారు పేజ్ త్రీలో అంటే ఫర్దర్ తెలంగాణ షార్ట్ టు గెజిట్ నోటిఫికేషన్స్ తెలంగాణి నోటిఫికేషన్ డేటెడ్ ఫిఫ్టీన్ సెవెన్ టూ థౌజండ్ ట్వంటీ వన్ అంటే అప్పటి ప్రభుత్వం పదిహేను ఏడు రెండు వేల ఇరవై ఒకటో తేదీనాడు ఈ గెజిట్ నోటిఫికేషన్లో మాడిఫికేషన్లు చేయమని ఉత్తరం రాసిందనే విషయాన్ని తిరిగి రాహుల్ బొజ్జా గారు తన లెటర్లో రాశారు ఇది రెండవ ఆధారం మీ ప్రభుత్వం ఇంకా మూడవది మూడవ వాస్తవం ఈ మీ బుక్లో నుంచే చదువుతున్నాడు పేజ్ నెంబర్ ఇలా పేజ్ నెంబర్ లేదు పేజ్ నెంబర్ త్రీ పేజ్ నెంబర్ త్రీలో పారాగ్రాఫ్ టూ ఇన్లు ఏం రాశారు ఆరు ఐదు రెండు వేల ఇరవై రెండు మే ఆరో తేదీన జరిగిన పదహారవ కేఎన్బి సమావేశంలో తెలంగాణ చీఫ్ సెక్రటరీ రజత్ గారు ఈఎన్సీ మురళీధర్ గారు నీటి నిర్వహణ నియామవళిని ఖరారు చేసి ఈ ప్రాజెక్టులు అప్పజెప్పడానికి ఉత్తర్వులు జారీ చేస్తామని హామీ ఇచ్చారు అనేటువంటి విషయాన్ని ఈ పారాగ్రాఫ్ టూలో రాశారు అప్పజెప్తామని తెలంగాణ ప్రభుత్వం ఒప్పుకున్నది అప్పటి ప్రభుత్వం ఒప్పుకున్నదని మీరు రాశారు ఇందులో అప్పజెప్పేందుకు అవసరమైన ఉత్తర్వులను తెలంగాణ ప్రభుత్వం జారీ చేస్తుందని స్పెషల్ సిఎస్ బోర్డుకు హామీ ఇచ్చారని మీరు ఇందులో రాశారు దీనికి మీ రాహుల్ బొజ్జా గారే మంచి సమాధానం చెప్పింది అది కూడా చూడండి రాహుల్ బొజ్జా గారు మీ సెక్రటరీ మీరు వచ్చిన తర్వాత పెట్టుకున్న సెక్రటరీ పేజ్ నెంబర్ త్రీలో చాలా స్పష్టంగా రాశాడు పేరాగ్రాఫ్ సి సిమిలర్ వ్యూస్ యాజ్ స్టేటెడ్ ఇన్ పేరా ఏ అండ్ బి అబోవర్ ఎక్స్ప్రెస్డ్ ఇన్ ద సిక్స్టీన్త్ కేఆర్ఎంబి మీటింగ్ బై తెలంగాణ దట్ హ్యాండింగ్ ఓవర్ ఆఫ్ ద ప్రాజెక్ట్ కెన్ బి కన్సిడర్డ్ ఓన్లీ ఆఫ్టర్ ఫైనలైజేషన్ ఆఫ్ ఆపరేషన్ ప్రోటోకాల్ ఎవరు చెప్పింది సెక్రటరీ రాహుల్ బొజ్జా గారు పదహారవ కేఆర్ఎంబీ మీటింగ్ లో ఆపరేషన్ ప్రోటోకాల్ కాకుండా ఒప్పుకోము అని అప్పటి ప్రభుత్వం చెప్పింది అని చెప్పి మీ సెక్రటరీ గారు కొత్తగా రాసిన ఉత్తరంలో రాశారు ఇందులో మీరేం రాసిండ్రు అప్పజెప్పుతామని పదహారవ కేఆర్ఎంబిలో ఒప్పుకున్నారు అనే ఒక అవాస్తవాన్ని రాశారు ఇదంతా తప్పుల తడక దిస్ ఈజ్ అవాస్తవం నెంబర్ త్రీ తర్వాత ఇందులోనే ఇంకా రాహుల్ బొజా గారు ఏమన్నారు పదహారు దాంతో పాటు ఫర్దర్ ఇన్ ద సెవెంటీన్త్ కేఆర్ఎంబి మీటింగ్ తెలంగాణ స్టేటెడ్ దట్ ఈ డస్ నాట్ అగ్రీ టు ట్రాన్స్ఫర్ ద కాంపోనెంట్స్ అండ్ స్ట్రెసెస్ మ్యాటర్ మే బి టు అపెక్స్ కౌన్సిల్ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోమని స్ట్రెస్ చేసింది మీరు దీన్ని అపెక్స్ కౌన్సిల్ కు రెఫర్ చేయాలని చెప్పి పదిహేడవ కేఆర్ఎంపీ మీటింగ్ లో కూడా అప్పటి ప్రభుత్వం చెప్పిందనే విషయాన్ని మీ రాహుల్ బొచ్చా గారు మీ సెక్రటరీ గారు కేంద్ర ప్రభుత్వానికి రాసిన ఉత్తరం ఇది అవాస్తవం నెంబర్ త్రీ ఇకపోతే అవాస్తవం ఫోర్ ఇందులో అవు ఇది వాస్తవాలు కాదు ఇది అవాస్తవాలు అని బుక్ పెట్టాలి అవాస్తవం నెంబర్ ఫోర్ అరే ఉన్నదంటే ఉల్కేందుకు బట్టన్నా ఓకే బట్టే దండం పెట్టా నువ్వు ఉప ముఖ్యమంత్రి ఓపే తెచ్చుకో అవాస్తవం ఫోర్ పేజ్ నెంబర్ ఫోర్ లాస్ట్ పేరాగ్రాఫ్ తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుంచి కృష్ణానది జలాలు కృష్ణా మీద ఉన్న ప్రాజెక్టులలో తొమ్మిది నరేన్లు ఏ రోజు పట్టించుకోలేదు ఉమ్మడి ప్రాజెక్టులను అప్పగించేందుకు రాష్ట్ర పునర్విభజన చట్టంలో ఉన్న నిబంధనలను ఒక్కరోజు కూడా వ్యతిరేకించలేదు తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి నీటి వాటాల విషయంలో అని ఓటు రాశారు అధ్యక్ష దీంట్లో రెండు విషయాలు మేము ఆ నీటి వాటాలను వ్యతిరేకించలేదు అని అన్నారు కదా దాంట్లో స్పష్టంగా సెకండ్ అపెక్స్ కౌన్సిల్లో స్పష్టంగా కేసీఆర్ గారు దాన్ని వ్యతిరేకిస్తూ చెప్పినటువంటి మినిట్స్ ఉన్నాయి అంతేకాకుండా ఇరవై ఏడు ఉత్తరాలు రాసాం ఇప్పటివరకు ఈ నీటి వాటాల పంపకం మీద కావాలంటే బట్టి గారికి మన ఉత్తమ్ గారికి బుక్ పంపిస్తా ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి రెండు వేల అరే కూర్చోండి కూర్చోండి లాస్ట్కి చదవాలి ఇదేంటి సార్ ఇది అబద్ధాల స్పీకర్ గారు దిస్ కైండ్ ఆఫ్ దిస్ కైండ్ ఆఫ్ బ్లేట్ అండ్ లైంగ్ ఇస్ నాట్ గుడ్ ఈ ఫీ కాదు ఇప్పుడు ఇదేదో మరి శాసనసభని శాసనసభని గ్రామ పంచాయతీ స్టాండర్డ్ తీసుకోబోదని రిక్వెస్ట్ చేస్తున్నా ఓకే మీరు అరే ఆన్ రికార్డ్ పదేండ్ల పాటు మాకు రెండు వందల తొంభై తొమ్మిది టిఎంసీలు సరిపోతాయి ఆంధ్రలకి ఐదు వందల పని టీఎంసీ ఇచ్చి ఆన్ రికార్డ్ చెప్పి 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 లాస్ట్ ఇయర్ మీరు ఏదో ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ వాటర్ షేరింగ్ గురించి చెప్పారు స్పీకర్ గారు దయచేసి ఇది డోంట్ మిస్లీడ్ ద హౌస్ గౌరవ సభ్యులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా దే హ్యావ్ యాక్సెప్టెడ్ ఫైవ్ ట్వెల్వ్ టూ నైన్టీ నైన్ టీఎంసీ ఫ్రమ్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ టు టూ థౌజండ్ ట్వంటీ టూ ఇప్పుడేదో ఒక పొలిటికల్ యాంగుల్లో తీసుకొని ఫిఫ్టీ ఫిఫ్టీ మీరు ఫిఫ్టీ ఫిఫ్టీ ఎందుకు అడుగుతున్నారు వై యూ డీ సిక్స్టీ ఎయిట్ థర్టీ టూ వాట్ ఫిఫ్టీ ఫిఫ్టీ దయచేసి స్పీకర్ గారు వారు చెప్పే విషయాల్లో అంటే వారు అవాస్తవం అంటున్న విషయం కూడా అది ఇదే ఆర్ నాట్ కోటింగ్ కరెక్ట్లీ ఇట్ ఈస్ నాట్ కరెక్ట్ చాలా చెప్పేటి ఉన్నాయి మీ అబద్ధాలని సార్ అధ్యక్ష ఇప్పుడు వారు నిలబడి ఒక అబద్ధం ఆడినరు అవాస్తవం అని చెప్పి అది చెప్తా వారు ఏమన్నారు తెలుసా లాస్ట్ ఇయర్ అట ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ అనేది గత సంవత్సరం అడిగినరు మొదలు అడగనే లేదు అన్నారు ఐ రీడ్ అవుట్ ఎన్ని అవాస్తవాలు మీరు మాట్లాడతారు అంటే మీరు ఏమన్నా మా మీద బురద తెద్దామని డిసైడ్ అయ్యి వచ్చింది కానీ అట్లా చల్లించుకోవడానికి మేము మీలాగా ప్రిపేర్ అయ్యి లేము అని బయట పోవడానికి అడిగలేము ప్రతిదీ ఆన్సర్ చేస్తాం అధ్యక్ష ఎస్ ఎస్ ద లెటర్ ఏడు మొత్తం మాట్లాడతారా ముఖ్యమంత్రి గారు కూర్చోవాల ఎందుకట్లా రన్నింగ్ కామెంట్స్ యూఆర్ ఎ చీఫ్ మినిస్టర్ యూఆర్ ఎ లీడర్ ఆఫ్ ద హౌస్ వై ఆర్ యూ స్పీకింగ్ లైక్ దట్ హరీష్ రావు గారు